హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను చికెన్ ధం బిర్యానీ చేస్తున్నా. చికెన్ ధం బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. కుండలో, మట్టి కుండలో నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వన్ కేజీ చికెన్ ఇది. ఇందులో మనం ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ ఎక్కువనే పడుతుంది. వన్ కేజీ చికెన్కు ఒక రెండు మూడు చెంచాలంతా అల్లం ఎల్లిగడ్డ, కొంచెం అంతా పచ్చికారం వేస్తున్నా, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇవి పచ్చిమిరపకాయలు దంచుకొని ఇది వేసేసుకుంటున్నా. అయితే ఇప్పుడు రెండు చెంచాల మనం ఎండి కారం వేస్తున్నా, కారం పొడి. మనం కారం ఎంత మనం ఎంత తినాలో అంత వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఉప్పు కూడా రుచికి తగ్గినంత మనం ఎంత వేసుకోవాలో అంత కొంచెం చూసి వేసుకోవాలి. ఉప్పు ఇట్లా అంత ముక్కలకి ఇట్లా పట్టించేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర పొడి ఇది చూసుకొని వేసుకోవాలి. గరం మసాలా ఒక చెంచా వేసిన, ధనియాల పొడి కూడా ఒక చెంచా అంత. ఉల్లిగడ్డ అంతా నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్నా, కొంచెం ఉల్లిగడ్డ ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత నేను పచ్చి ఉల్లిగడ్డ కూడా వేస్తా, ఇది కూడా బాగుంటుంది మనకు, ఎందుకంటే పంటి కిందకి వచ్చినప్పుడు తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు టేస్ట్ చూసుకోవాలి, అంతా కలిపిన తర్వాత టేస్ట్ చూసుకోవాలి ఉప్పు. తర్వాత నేను పావు కిలో అంతా పెరుగు పోస్తున్నా. నేను బియ్యం కూడా ఒక కేజీ బాస్మతి రైస్ పెడుతున్నా, ఒకటే కేజీ, ఒక కేజీకి ఒక కేజీ సరిపోతుంది. నాలుగు నిమ్మకాయలు, ఒక కేజీకి నాలుగు నిమ్మకాయలు వేసుకుంటున్నా. ఇది చికెన్ మసాలా కలుపుకొని ఒక అర్ధ గంట మనం పక్కన పెట్టేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి. మళ్ళీ మనం రైస్లో కూడా పైన వేసుకోవచ్చు, కానీ ఇంట్లో కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒక కిలో బాస్మతి రైస్ బియ్యం అన్నం ఎసరు పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద ఇది బాండిల్ పెడుతున్నా. ఎందుకంటే నూనె పోస్తే అన్నం మెతుకు మెతుకు అంటుంది అనమాట. కొంచెం అంతా నూనె వేసుకోవాలి. నూనె వేసిన ఈ ఎసరు మసాలాలి, కొద్దిగా అంతా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం అంత ఉప్పు వేస్తున్నా. ఎసరు మసలాలి, ఎసరు మసలు దాకా మనం కొంచెం ఆగుదాం. ఎసరు మసిలినాక బియ్యం వేసుకుందాం మనం. ఇప్పుడైతే నేను బియ్యం వేసుకుంటున్నా.
ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నం అయితే యాభై శాతం ఉడికిపోయింది. ఇప్పుడు ఇదైతే మనము చికెన్ అయితే కుండలో వేసేసుకుందాం. కుండలో వేసేసుకొని మనం అన్నం అయితే దీని మీద వేసేసుకుందాం. అడుగు కొద్దిగా నెయ్యి వేసిన చికెన్ అయితే మొత్తం అడుగున ఇలా నెయ్యి వేసేసి చికెన్ పైన వేసేసిన ఇట్లా. ఉల్లిగడ్డ కూడా దీని మీద వేసేస్తున్నా. ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ దీని మీద వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేసేసి నేను కట్టెల మీద ఇది దమ్ పెడుతున్నా. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా మీద వేసేసుకోవాలి. ఫుడ్ కలర్ వేస్తున్నా నేను. ఇలా ఏంటంటే మనం పిండి పెట్టేసుకొని మూత పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే నేను పిండి పిండి పెట్టేస్తున్నా. అయితే ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. ఇట్లా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఇట్లా గట్టిగా ఒత్తుకోవాలి. ఇట్లా పెట్టిన తర్వాత కొంచెం పుల్లతో నేను కొద్దిగా అంతా ఇట్లా గ్యాప్ పెడుతున్నా కొద్దిగా, ఎందుకంటే ఇలా నుంచి కొంచెం ఆ గాలి అనేది కొద్దిగా బయటికి రావాలంట, లేకుంటే అది లోపల ఇదైపోతుంది, కుండ పేలిపోతుంది. లేకుంటే అర్ధగంట పడుతుంది టైమింగు. అర్ధగంట వరకు మనం ఇక మామూలుగా చిన్నగా మంట పెట్టుకోవాలి, పెద్దగా పెట్టుకోకుండా మామూలుగా చిన్న మంట పెట్టేసి ఇక చేస్తూ ఉండాలి. బిర్యానీ ఎలా ఉందో చూద్దాం ఇలా వేసేసి, ఓకేనా? వేరే బాడీలో మార్చుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా వేసేస్తున్నా బిర్యానీ మొత్తం. ఫస్ట్ అయితే మీదంతా అన్నం ఉంది, అన్నం అంతా ఇలా వేసేసుకోవాలి. చికెన్ అయితే అంతా అడుగునుంది కదా, దీని మీద వేసేసుకున్నాం. కలిపేస్తుంది కూడా. ముక్కలు కూడా కింది నుంచి మొత్తం తీసేసుకున్నాం. ఇగో ముక్కలు అయితే ఇగో కొంచెం అంతా పెరుగు, గరం గరం ఉంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మనం బయట తెచ్చుకుంటాం కానీ ఇట్లా ఉండదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మసాలాలు ఇట్లా కారం ఉప్పు అన్నీ మంచిగా కలిసినాయి. ఫ్రెండ్స్, మీకు ఈ బిర్యానీ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా బాగుంది, మీరు కూడా ఇలా చేసుకొని తినండి. నా ఒక ఛానల్కు సపోర్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.